నీ పేరు?
నా పేరు కళ్యాణి. ఎంత మంచిది కదా, మీ భర్త నా భర్త ఒక్కటే ఆఫీస్ లో పనిచేస్తారు, వాళ్ళు మంచి ఫ్రెండ్స్ కూడా. ఇప్పుడు ఇంటి పక్క పక్క ఉంటే ఉంటాను, మనం కూడా ఫ్రెండ్స్ ఇప్పటి నుంచి. అవును, మీ వయసు ఎంత?
నా వయసుతో నీకేం సంబంధం లేరా?
అంటే మిమ్మల్ని అక్క అని పిలవాలన్నా ఎట్లా పిలవాలన్నా నాకు తెలియదు కదా, అందుకే.
23.
23? నాకు 21, అంటే నేను అక్క అని పిలవచ్చు. అయ్యో ఇట్లా పోతుంది. అయినా నేను అప్పటి నుంచి పిచ్చిదాని లెక్క ఆమెను కొంచెం కూడా సందు లేకుండా మాట్లాడతానా? ఎవరు మాత్రం మాట్లాడతారు, రేపు మాట్లాడతా.
ఏందే నువ్వు? అరే నాకు ఇప్పటికే ఆఫీస్ టెన్షన్లు ఎక్కువైతున్నాయి అంటే నన్ను గుడికి తీసుకోపో, షాపింగ్ తీసుకో, అటు ఇటు ఊకొరిస్తావు.
గట్లెందుకంటావు బావా, మనం కొత్త ఇంట్లోకి వచ్చినాం కదా, అక్కడ ఏమన్నా చెడు ఉంటే మనకు తాకద్దు, మనం మంచిగా ఉండాలి ఎప్పుడు అని గుడికి పోదామన్నా.
అరే ఏమైతుంది, పక్కింటి వాళ్ళు ఉంటలేరా, పైన వాళ్ళు ఉంటలేరా, మనకేమైతుంది?
అరే వాళ్ళకు పడేది మనకు పడదు, మనకు పడేది వాళ్ళకు పడదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటది బావా, నాకు అదో నమ్మకం.
ఈ అన్ని ముసలక్క లెక్క మూఢ నమ్మకాలు పెట్టుకొని ఉండు.
బా బావా గట్లా అనకు, పా లోపల పోదాం పా.
నువ్వు పోయిరా పో, నేను రాను.
నువ్వెందుకు రావు?
ఏ ఆడ అయ్యగారు ఉంటాడే, మళ్ళీ నన్ను చూస్తే హోమం చేయాలి, పూజ చేయాలని పైసలు దుబ్బడానికి ఏదో ఒకటి చెప్తాడు. నువ్వు పోయి మొక్కుకొని రాపో, నీడుంటా.
సరే
ఇగో ఇప్పుడే చెప్తానా, ఇప్పుడు తీసుకొచ్చినా మళ్ళీ ఊక తీసుకొస్తా అనుకోకు, ఇదే లాస్ట్.
సరే. నా బావకైతే మొక్కు మిన్న కోపం.
పోయిరా పో టక్కన, నేనే ఉంటా. జల్ది కానీ ఆఫీస్కి లేట్ అయిద్దాం.
గణేష్, నువ్విక్కడా?
బావా
భావన
బావా
అంటే వాళ్ళ మరదలా? గణేష్ అన్నట్టు నిజంగానే వాళ్ళ నాన్న గణేష్ కళ్ళ మరదల్నిచ్చి పెళ్లి చేసిండా? ఎంత మోసం చేసినావు గణేష్ నువ్వు నన్ను.
బావా
అబ్బా ఏంటిదే,
ఒకసారి లోపలికి రావా?
ఎందుకు
రా బావా,
ఎందుకంటే
ఒకసారి రా బావా.
అగ్గో అంజలికి ఇక్కడ ఉన్నది ఏంది? అలా దోస్తు వాళ్ళ ఇంటికి పోతా అన్నది. అంజలి, ఏమైంది అంజలి, ఇక్కడ ఎందుకు నిల్చున్నావు? పొద్దుగాల మీ దోస్తు వాళ్ళు అన్నచ్చి తీసుకొని పోయిండు కదా వాళ్ళ ఇంటికి, మళ్ళీ గీడున్నవేంది, పోలే వాళ్ళ ఇంటికి?
అంటే పోయిన పొద్దున్నే మళ్ళా వాళ్ళన్నకు డ్యూటీ ఉన్నదంటే ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడని నేనే నడుచుకుంటా అత్తన్నా.
అగ్గో మరి నాకు ఒక్క ఫోన్ చేస్తే నేనే వచ్చేటోని కదా నేను తీసుకుపోవడానికి.
లేదు రాజు, నాకే కాసేపట్లో ఒంటరిగా నడవబుద్ది అయి నేనే అత్తన్నా.
ఏమో అంజలి, నువ్వు ఎప్పుడు ఎట్లుంటావో అర్థం కాదు. సరే దా, నేను తీసుకుపోతా, నేను ఇంటికాడ దించి నేను పోతా.
అయ్యో వద్దులే, నువ్వు డ్యూటీకే ఓ రాజు, నేను నడుచుకుంటా పోతా.
అబ్బా గట్ల అనకు నువ్వు, నేను దింపిపోతుందా, ఏం కాదు. ఇగో నాకు ఫోన్లు కూడా వస్తున్నాయి జల్లిరా, నేను దింపిపోతుందా.
డ్యూటీకి పోను, నేను నడుచుకుంటా అత్తతి. ఎందుకు?
ఏ అద్దు దా, ఇప్పుడు నిన్ను ఇట్లా నడుచుకుంటూ చూసుకుంటే ఎట్లుంటుందా, నేను దింపిపోతుందా. దా ఎక్కువ, మనకు లేట్ అవుతుందా ప్లీజ్. ఒక్క ఫోన్ చేస్తే అయిపో వాళ్ళ ఫోన్తోనైనా. ఎంతసేపు అయినాడు కాబట్టి.
ఏమైంది బావా, ఎవరి కోసం వెనుకలాడతాను?
ఎవరులేరే,
అగో ఎవరు లేకుండా ఎందుకు అట్లా చూస్తాను మరి?
మా దోస్తుగాడు 10,000 ఇచ్చేది ఉండే ఇక్కడ కనబడ్డాడు, టైంకు నువ్వు పిలిచినావు.
అయ్యో చెప్తా అయిపో కదా బావా, పూజారి పైసలు అడిగిండు అందుకని పిలిచిన, నాకు అది లేవు కదా.
సరే తీయ,
మరి నిన్న మావయ్యని అడిగాను 10,000.
ఏమది ఆడు ఈ ఊళ్ళోనే ఉంటాడు కానీ కలుస్తుంది.
సారీ బావా,
ఏం కాదు కదా పోందా.
నా వల్లనే కదా ఆయన పోయిండు.
అరే ఏం కాదు పోందా.
సరే చెప్పలేసుకుందాం దా.
మెల్లా బ్రో.
ఏది మెల్ల బ్రో, మస్తు రోజుల తర్వాత తాగుతాను బ్రో నేను బీర్లు.
అదేంది మొన్ననే తెలగాలి తాగుతుంది కదా.
అది తెల్లగలు బ్రో, ఇవి బీర్లు, అది మందు. ఎన్ని రోజులు నేను అసలు మందు తాగలే, బీర్లు తాగలే బ్రో, బంద్ చేసిన.
ఎందుకు బ్రో, ఎందుకు బంద్ చేసినావు?
ఎందుకంటే నా పిల్లం కోసం బంద్ చేసిన బ్రో. నేను మందు తాగడు నా పిల్లానికి ఇష్టం లేదట, అందుకే.
నువ్వు గ్రేట్ బ్రో, పెళ్ళాం కోసం మందు బంద్ చేసినావా?
మరి
నీ పెళ్ళ మాటకు మస్తు విలువ ఇస్తావు బ్రో నువ్వు.
నేను నా పిల్లం మాటకు విలువిస్తాను బ్రో, కానీ అదే నా మాట అంటే లెక్క చేయదు బ్రో, అసలు నన్ను పట్టించుకోదే.
అగో అదేంది మరి, మొన్న తాగేటప్పుడు కూడా అని చెప్తుండు మీ ఫ్రెండ్, వీళ్ళ పిల్ల ఈయన పట్టించుకోదు, ఈడు అన్నీ ఎత్తడు, ఇంటి పనులు అన్నీ ఎత్తడు, ఆమె ఏం చేయదు అనుకుంటా.
నా ఫ్రెండ్కి ఏంది బ్రో, ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ తెలుసు రాజుగారిని వాని పిల్లం పట్టించుకోకపోయినా కూడా రాజుగాడు బో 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 హచ్చు కుక్క లెక్క ఆయన వెనక పడుతుందే ఉంటాడని చెప్పి.
ఎందుకు బ్రో మరి అట్లా? అది ఏమైంది అసలు?
ఎందుకంటే నా భార్య పెళ్లికి ముందు ఎవరినో అబ్బాయిని ప్రేమించిందట బ్రో, లవ్ చేసిందట, లవ్. ఇక వాళ్ళ అన్న బలవంతంగా నాకు ఇచ్చి పెళ్లి చేసిండు బ్రో. ఆ విషయం నాకు చెప్పిండు, బావా మరి నా చెల్లెకి ఒక లవర్ ఉన్నాడు, ఆయన నీకు ఇచ్చి నేను పెళ్లి చేద్దాం అనుకుంటానా, మరి నీకు ఇష్టం అయితేనే చేస్తు బావా, ఆయనదేం తప్పులేదు, మా మాన్ బావుడు మా బావ మొక్కాల మా బావ మస్తు మంచోడు. ఆయన నేనే అన్నా బావ ఇగో నువ్వు అవి మనసులో పెట్టుకోకు, నేను అయినా కూడా అంజలిని పెళ్లి చేసుకుంటా అని. ఎందుకంటే దాన్ని పెళ్లి చూపులో చూసుడుతోనే నాకు నచ్చింది బ్రో. నాకు అమ్మ లేదు బ్రో, అమ్మ చచ్చిపోయింది, మా నాన్న బాగా తాగి తాగి చచ్చిపోయాడు. నాకు ఎందుకో దాన్ని చూడగానే మా అమ్మ చూసినట్టు అనిపించింది బ్రో నాకు. ఇక పెళ్లి చేసుకుందాం, ఈ అబ్బాయి ఉన్నాడు దీనికి ఆల్రెడీ వాళ్ళు ఎవరు ఉన్నాడు అని తెలిసి కూడా నేను పెళ్లి చేసుకున్నా అంటే అయ్యో అవన్నీ గుర్తుకు రాలే బ్రో నాకు. నా తల్లి ఇది, నా తల్లి నేను మంచిగా చూసుకోవాలనుకో. నువ్వు చెప్తే నమ్ముతావా బ్రో? ఇంతవరకు పెళ్ళై దాదాపు సంవత్సరం అవుతుంది మా ఇద్దరికి. ఇగో చిటికే నేలు కూడా నేను నా పిల్లాన్ని ముట్టుకోలే. దగ్గరికి వస్తే భయపడుతుంది, లేపుదామని ఇట్లా ఇట్లా ముట్టుకుంటే ఒకటేసారి ఇట్లా లేపుతుంది. దాన్నే కాదు బ్రో, అమ్మతోడు ఏం చెప్తారా, దాని నీడను కూడా నేను ముట్టుకోలే బ్రో. నా పిల్ల అంటే నాకు మస్తు ఇష్టం బ్రో. అది ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నువ్వు చావు లేదంటే గోడ గుద్దుకో అన్నది అనుకో, నేను తలకాయ తీసుకోపోయి గోడ గుద్దుకుంటా, అంత ఇష్టం బ్రో అదంటే నాకు, నా ప్రాణం అది. కానీ నన్నే అది పట్టించుకుంటలేదు బ్రో. అంటారు కదా బ్రో, నువ్వు అవతల వ్యక్తిని ఎంత ప్రేమిస్తావో ఆ వ్యక్తికి నువ్వు అంత చులకనవుతావు అని. నిజమే బ్రో, నిజమే.
బాధపడకు బ్రో, నువ్వు ప్రేమ చూపిస్తూనే ఉండు, ఏదో ఒక రోజు ఆమె నిన్ను అర్థం చేసుకుంటది, నీ ప్రేమను అర్థం చేసుకొని ఆమెనే మారుతుంది, నీకు కూడా ప్రేమ చూపిస్తుంది. ఇట్లా నువ్వు బాధపడకు బ్రో.
అయ్యో బ్రో, ఆశతోనే బతుకుతానా. ఇక అది ప్రేమించినా ప్రేమించకపోయినా, నా మీద ప్రేమ చూపించినా చూపించకపోయినా కూడా నా తల్లిని నేను ఎట్లా చూసుకుంటున్నా అట్లా చూసుకుంటా దానికి అంతే.
అంతే బ్రో. బ్రో నీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పు బ్రో.
నాకు పెళ్లి కాక ముందుకు నేను కూడా ఒక అమ్మాయిని లవ్ చేసిన, ఆ విషయం చెప్పుదామని నేను ఇక్కడ తీసుకొచ్చిన
బ్రో నువ్వు కూడా
బ్రో. చెప్పేది నువ్వు బ్రో.
చెల్లెమ్మనేనా నువ్వు అనేది?
కాదు బ్రో, వేరే ఆమె.
వేరేనా? చెప్పు చెప్పు.
అయితే ఆమె నేను లవ్ చేసుకున్నాం, వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలే, మా ఇంట్లో ఒప్పుకోలే. లేచిపో పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, కానీ ఆ టైంకి మా నాన్న వచ్చి నన్ను కొట్టి ఇంటికి తీసుకుపోయి మా మరదలతో పెళ్లి చేసిండు.
అయ్యో.
అట్లా జరిగింది బ్రో. ఇంకో విషయం చెప్పాలా బ్రో, ఆ అమ్మాయి ఏ ఊళ్ళోనే కనిపించింది.
మా
మనలో కనిపించింది బ్రో.
అవునా, మన ఊర్లో కనిపించిందంటే ఫోటో ఏమన్నా ఉందా? ఫోటో
ఫోటో ఉండే కానీ ఫోటో ఉండే కానీ మా నాన్న అన్ని డిలీట్ చేసిండు.
ఫోటో. సరే బ్రో, ఇగో మన ఊరే అంటున్నావు కదా, మనం వెతుకుదాం. అయినా ఇప్పుడు నీకు ఎందుకు బ్రో, నువ్వు చెల్లెమ్మతో సంతోషంగానే ఉన్నావు కదా, మళ్ళీ చెల్లెమ్మకి అన్యాయం చేయకు, దండం పెడతా బ్రో.
బ్రో అట్లా కాదు బ్రో, ఆ అమ్మాయి నేను మోసం చేసినా అనుకుంటుంది, కానీ ఆమెకు అసలు విషయం చెప్పాలి. మా నాన్న టైంకి వచ్చి నన్ను కొట్టి తీసుకుపోయి రూమ్లో వేసి తాళం వేసిండని ఆ విషయం చెప్తేనే కదా నన్ను మోసగాడు అనుకోదు. అందుకే బ్రో.
అవును అవును బ్రో, అవును నువ్వు చెప్పింది నిజమే.
నువ్వే ఎట్లనే హెల్ప్ చేయాలి.
ఏ చి బ్రో, నువ్వు అడిగితే పానం ఇస్తా బ్రో, కానీ అడగకు ప్లీజ్, ఓకేనా? నేను ఈ ఊర్లో నేను వెతికి ఆమె ఎక్కడున్నా తీసుకొస్తా. ఇక బీరు మీద ఒట్టు బ్రో, నేను ఆయన బీరు మీద ఒట్టు, ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీ ముంగడ నిల్చున్న పెడతా. నువ్వేం అడదు అనుకుంటారో అది అడుగు, సరేనా?
Thanks bro.
Thank you bro. Bro బాగా లేట్ అవుతుంది, ఇగో ఫోన్ వచ్చింది నాకు, నా పిల్లం ఫోన్ చేసింది ఇంతకుముందు. అంటే ఏదో నా మీద ప్రేమతో అనుకో, ఒక్కతి వండది, భయపడుతుంది నాతోని. అవసరం ఉన్నప్పుడే నాకు ఫోన్ చేస్తుంది, నా మీద ప్రేమ ఉన్నప్పుడు కాదు. నేను ఇంటికి పోతా బ్రో మరి.
సరే బ్రో.
బ్రో బీర్ తాగుతా ఇంకోటి?
వద్దు వద్దు, సరిపోయింది. తాగు బ్రో, ఎంత తాగు.
కదా ఏం బాగా ఎక్కువ మన పోయే మట్టిలో మన అయితే.
నాకు కూడా ఇది పడతలేదు.
సరే నువ్వు పో బ్రో, నేను పోతా.
పోదాం మరి? అటే కదా ఇద్దరం ఒక్కనే కదా.
నేను పోతా బ్రో.
అట్లా కాదు బ్రో, ఇద్దరం
బ్రో ఈ నా ఊరు బ్రో, నాకు ఎరిగిన.
పోదాం మన ఇద్దరం.
ఏ బ్రో, అరే నాకు తెలియదు అనుకుంటా బ్రో. అంటే నాకు ఊరు తెలియదు అనుకుంటా, నాకు తెలుసు బ్రో.
అటే పోందా బ్రో, ఇద్దరం ఒక్కనే కదా.
అంటే
దా.
నీకు లేవస్తుంది బ్రో, నాకు లేవస్తుంది బ్రో, నాకు లేస్తా కానీ
చెయ్యి చెయ్యి చెయ్యి.
బీర్లు బీర్లు వేస్ట్ అవుతున్నాయి బ్రో.
ఇటు ఇటు.
చెల్లెమ్మని అడిగినా అని చెప్పు bro.
Phone phone phone.
Phone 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 చెల్లెమ్మని అడిగినా. ఏది మన ఇల్లే కదా. ఇప్పుడు మన ఇల్లు కాబట్టి కొంచెం స్టడీ ఉండాలి. అంజలి అంజలి అంజలి,
ఎటువైనా నువ్వు ఇప్పటిదాకా?
అది
ఎక్కడున్నావు? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదా? ఫోన్ కనబడతలేదా నీకు? చీకటి అవుతుంది, నీకు తెలియదా ఇంట్లో నేను ఒక్కదాన్ని ఉంటే నాకు భయం అవుతుందని? చెప్పు, ఏమైంది? ఎందుకు మాట్లాడతలేవు? అడిగేది నిన్నే, నోరు లేదా?
అట్లా కాదు అంజలి, అయితే మన పక్కింటి ఆయనే ఇలా కొంచెం పార్టీ ఇచ్చిండు.
పార్టీయా?
అందుకే కొంచెం.
అంటే తాగినావా?
ఛీ, అయ్యో రామ రామ అల్లా యేసు జీసస్, నేను తాగలే. వాళ్ళే తాగితే వట్టి పక్క పట్టు కూర్చున్నా అంతే. అయితే లేట్ ఎందుకు ఏంటంటే పాపం ఆ మనిషి పెళ్లికి ముందు ఇంకో అమ్మాయిని ప్రేమించిండట. అయితే వాళ్ళు బలవంతంగా ఇంకో పెళ్లి చేసిర్రట. అదే బాధ చెప్పుకుంటుండు. అయితే ఈ మధ్యలో రారాదు కదా, అందుకే.
అలా ఆశ్చర్యం ఏమున్నది, ప్రతి ఇంట్లో జరిగేదే కదా, నువ్వు చూస్తలేవా? నా జీవితంలో కూడా జరిగింది అదే. నేను ప్రేమించింది ఒకళ్ళనైతే పెళ్లి చేసుకున్నది ఇంకోళ్ళని. ప్రతిరోజు చూడంగా మళ్ళీ ప్రత్యేకంగా అక్కడ కూర్చొని నిన్నుడెందుకు?
నువ్వు అన్నది కూడా కరెక్టే కానీ మరీ మరీ ఆయన చెప్తా అంటే మధ్యలో అయితే రాలేం కదా అంజలి. సరే అంజలి, సారీ తప్పైంది, ఇంకెప్పుడు ఇట్లా చెయ్య. నేను తప్పు చేసిన కదా. రేపు మనం సంక్రాంతికి సినిమాలు రిలీజ్ అవుతానే పోదా. గిది గిట్ల నీతోని కథ గిది. అరే కొంచెం ప్రేమిద్దాం, నా ప్రేమని ఇద్దాం అని అంటే నా ప్రేమ ఎడ పట్టించుకుంటున్నావు? పట్టించుకో. అరే ఒకసారి ఇంటే కదా, ఒకసారి నాతో బయటకు వస్తే కదా నా ప్రేమ అంత గొప్పది, నా ప్రేమ అంత మంచిది అనేది నీకు అర్థమవుతుంది. నా జీవితంలో నేను ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నా, ఎన్నో కష్టాలు పడ్డా, కానీ నా పిల్లంతో పడే కష్టం నరకం రా నాయన.
చిన్నవ్వ మొత్తం చెట్టు ఆకులే తప్ప ఒక్క పువ్వు కూడా లేదు. ఇంటికి వచ్చిన కాడ నుంచి ఒక్క పువ్వు దొరుకుతలేదు, ఏం లేదు, పూజలు కూడా చేసుడు ఉంటలేదు. ఒక్క పువ్వు ఉన్నది, దీంతో నేను పూజలు చేయాలి. ఏందో ఏమో. మా బావ నన్ను వచ్చేటప్పుడు తీసుకురమ్మనాలి రోజు. అవు బావా వచ్చినావా?
మా వచ్చినా కానీ ఏం చేస్తానే వాడా? ఈ బట్టలు తిత్తేంది? ఎండకి ఎట్లయినా చూడు, ఎండిపోయినట్టు అయినాయి. తీయి బట్టలు తీ. ఏమో చెట్లకు కూడా కూర్చొని ఏమో చేస్తాను.
అయ్యో బావా, మా బావకైతే ముక్కు మిన్న కోపం, ఎండకెండ వద్దా అవి అసలుకే సలసలు పెడుతుంది. అవును బావా, ఈ కంపు వాసన ఏంది నీ దగ్గర నుంచి?
అది కంపు వాసన కాదు, బీరు వాసన.
బీర్ తాగుతానవా?
ఏం బీరే తాగినా నేను పిల్లలు తాగినట్టు చేస్తాను.
ఇలా మంగళవారం బావా, ఒక్క పొద్దు గట్ల తాగుతారా?
ఒక్కపోతే నీకు, నాకు కాదు.
ఎవరికైతే ఏంది,
గీడేం చేస్తాను నువ్వు?
ఇక్కడికి వచ్చిన కాడ నుంచి అసలు ఒక్క పూజ కూడా చేయలేదు బావా. ఇయ్యాల నన్న చేద్దామని ఈడికి వస్తే అసలు పువ్వులే దొరుకుతలేవు. నీకే ఫోన్ చేసి పువ్వులు తెమ్మందాం అనుకున్నా, ఈ లోపే నువ్వు వచ్చినావు. అవును బావా, ఆ అన్నున్న నువ్వు ఇద్దరు కలిసి బయటికి పోయారు కదా, మరి అన్న అప్పుడే వచ్చిండు, ఆయనతో నువ్వెందుకు రాలే?
ఇద్దరం కలిసే బయట వెళ్ళినాం కానీ ఇక మధ్యలో నాకు వేరే టైం కలిసేదా ఉండే, అదే ఎల్ఐసి పని మీద, అందుకే నేను ఇంటికాడ దించి నేను మళ్ళీ పోయినా, అందుకే లేట్ అయింది నాకు.
అయ్యో అవునా బావా, గదే మరి అన్న అప్పుడే వచ్చిండు, నువ్వు లేట్ అయింది ఎందుకా అని అడిగినా.
సరే తీయే, ఇక మంచిగా నీరు వస్తుంది నాకు.
సరే దా బావ, మరి ఎప్పుడు తింటావు?
లేచినాక తింటా తీయే.
సరే దా.
బట్టలు ఇంకొన్నట్టున్నాయి వాషింగ్ మిషన్ లోనే, బాగానే ఉన్నాయి కదా. ఇవన్నీ ఇంకా ఆరనే లేదు, ఇవే ఏడేయాలి అసలు. అక్క ఉన్నదా? అక్క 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 అక్క.
ఏంటిదిరా, ఏం కావాలి?
అగో నీకెట్లా తెలుసాక నేను దేనికోసం వచ్చిందని? ఓ గిన్నెని చూసి చెప్పినావా? పిచ్చిదాన్ని, చేతిలో గిన్నెని పెట్టుకొని కూడా నీకెట్లా తెలుసా అని అడుగుతానా? నీకు నవ్వు రాదా అక్క?
ఏం కావాలి చెప్పు.
ఏం లేదక్క, నాకు చాయ్ తాగుడు బాగా అలవాటు. పొద్దున్న లేచినాక 2 సార్లు తాగుతా, మధ్యాహ్నం ఒకసారి తాగుతా, మళ్ళీ సాయంత్రం 2 సార్లు తాగుతా, పండుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి తాగుతా. అట్లా తాగి తాగి మా ఇంట్లో చక్కెరనే అయిపోయింది. అందుకే కొంచెం చక్కెర ఇస్తావా అని వచ్చిన అక్క.
సరే తెత్తా.
అక్క గిన్నె.
ఇగోరా.
Thanks అక్క. అవునక్క, నిన్న ఒకటి అడగచ్చా?
అబ్బా మళ్ళా మొదలుపెట్టింది. అబ్బా నాకు ఇప్పుడు ఓపిక లేదురా, నేను ఆకిలంతా ఊడవాలి.
అది కాదక్క. అక్క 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 ఆగక్క, నేను మాట్లాడేది కొంచెం విను.
చీపురు ఏది?
నేను వచ్చినప్పటి నుంచి చూస్తానా, నువ్వేదో బాధలు ఉన్నట్టు అనిపిస్తాంది. ఎందుకంటే నేను గంత పెద్ద జోక్ వేసినా కూడా నువ్వు నవ్వుతలేవు. నేను ఇంటి పక్కకే ఉంటా కదక్క, కొంచెం నాతోనేమన్నా ఉంటే పంచుకో కదా. అసలు ఏమైంది చెప్పు.
అరే నాకేం బాధ లేదురా, నాకెందుకు బాధ ఉంటది? నీకు మొన్న కూడా చెప్పినా కదా నాకేం బాధ లేదని, మళ్ళీ ఎందుకు ఇట్లా చెప్తాను?
లేదక్క, ఏదో ఉన్నది కానీ నువ్వు దాచి పెడతాను. అవునక్క, నువ్వు ఎవరినైనా ప్రేమించినావా ఏంది?
నీకెందుకు అనిపించిందిరా అట్లా?
అయితే ఏం లేదక్క, మా బావ కూడా పెళ్లికి ముందు నీ లెక్కలనే ఉండేటోడు. ఎందుకంటే ఆయన పెళ్లి కాక ముందు ఎవరో అమ్మాయిని ప్రేమించిండట. కానీ మా మామయ్య ఆ మంటి ఇష్టం లేక నన్ను ఇచ్చి పెళ్లి చేసిండు. ఇక ఆ బాధతోని ఆయన ఆ అమ్మాయి గుర్తుకొచ్చినప్పుడల్లా ముఖం అట్లనే పెట్టుకొని ఉండేటోడు నీ లెక్క. అందుకే నీ ముఖం చూసి కూడా నువ్వు కూడా ఎవరినైనా ప్రేమించినావా ఏందని అనిపించి అడుగుతాను అంతే.
ఏంది, మీ బావ పెళ్లికి ముందు ఒక అమ్మాయిని ప్రేమించిండా?
ఆ అవునక్క.
ఆమె పేరు నేను తెలుసుకోవచ్చారా?
అయ్యో నీ పేరే అక్క అంజలి.
ఒకసారి మీ బావ పేరు చెప్తావారా?
భర్త పేరు అట్లా చెప్పొద్దక్క.
అయ్యో అట్లేం కాదురా, ఏం కాదు చెప్పు.
ఆ నా బావ పేరు గణేష్ అక్క.
అవును, మరి మీ బావ ఎందుకు ప్రేమించిన అమ్మాయిని కాకుండా నిన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందిరా?
అయ్యో అక్క, గా ముచ్చటనే నీకు చెప్పాలి. అయితే ఒకరోజు వాళ్ళు లేచిపోదామని ప్లాన్ వేసుకున్నారు. పాపం నైట్ 10, 11ంటికి ఆ అమ్మాయి గుడి కాడ వెయిట్ చేస్తాందట. మా బావ ఏం చేసిండు, తెలివిగా మా మామయ్య వండుకున్నాక తట్టా బుట్ట చదురుకొని పోదామని అనుకున్నాడు. మా మామయ్య ఉన్న తక్కువ మా మామయ్య కూడా మా బావ వెనుకనే వేయండు. ఆయనను పట్టుకున్నాడు, పొట్టు పొట్టు కొట్టి ఇంట్లో వండ పెట్టిండు. మా బావను ఇచ్చి నాకు 2 రోజులకే పెళ్లి చేసిండు. ఇక అదే బాధ ఇంకా మనసులో పెట్టుకొని ఆమె జ్ఞాపకాలతోనే ఉంటాను ఇంకా.
అరే పాపం మీ బావ ఇంట్లో వెయిట్ చేస్తాడు కావచ్చారా, నువ్వు పోయి చాయ్ పెట్టుపో.
అయ్యో అక్క, నీకు మొన్ననే చెప్పినా కదా మా బావ ఛాయనే తాగడు. ఆయన ఛాయ్ తాగుకున్నా కూడా ఊకుకే తాగు తాగు అని నేనే ఇబ్బంది పెడతా. ఆయన ప్రేమించిన అమ్మాయి ఛాయ్ తాగదట, ఆమె కోసం అనేసి ఈయన కూడా బంద్ చేసిండు. అయ్యో అక్క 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 ఏంది గిట్ల పోతాంది? అయినా ఆమె ఇంతసేపు మాట్లాడు ఇదే ఫస్ట్ టైం కావచ్చు. ఏం కాదు, నాకు కూడా టైం పాస్ అయింది, మళ్ళీ ఇంకోసారి మాట్లాడదాం.
అసలు ఏంది ఇది? అచ్చం నా జీవితంలో జరిగినట్టే ఈ అమ్మాయి భర్త జీవితంలో కూడా జరిగిందంటుంది ఏంది? మళ్ళా వాళ్ళ బావ పేరు కూడా గణేషే అంట, వాళ్ళ బావ జీవితంలో ఉన్న అమ్మాయి పేరు కూడా అంజలి అంట. కుంపదీసి నా గణేషే ఈ గణేష్ కాదు కదా. దేవుడా నీకు దండం పెడతా దేవుడా, ఈ గణేషే నా గణేష్ కావద్దు దేవుడా, ప్లీజ్ దేవుడా ప్లీజ్, ఈ గణేష్ నా గణేష్ కావద్దు దేవుడా.
బావా బావ లే బావా, బావ లే బావ, ఒక ముచ్చట చెప్పాలి.
ఏంది? నిర్దత్తా?
లే బావ, టైం కాని టైంలో వండుకొని.
అరే నిర్దత్తందంటే
లే బావా, మాట్లాడాలి బావ, నేను ఫస్ట్.
ఏం చెప్పే?
అయితే గ పక్కింటి అంజలక్కున్న చూడు.
అంజలా? అంజలే వలే.
అయ్యో గ రాజన్న భార్య.
రాజన్నల భార్యనా? ఆమె పేరు కూడా అంజలి. అంజలి.
అయ్యా నువ్వేం ముర్వకు, ప్రపంచంలో ఎంతో మంది అమ్మాయిల పేర్లు ఉంటాయి అంజలి అని, ఒక నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరేం కాదు.
సరే తీ కానీ ఏం ముచ్చట చెప్పు.
అయితే ఆ అక్క కూడా నీ లెక్కలనే ఎప్పుడు కూడా డల్లుగా మూడిగా ముఖం పెట్టుకొని ఏదో కోల్పోయిన దాని లెక్క ఉండేది బావా. అయితే అలా నేను పోయి ఏమైంది అక్క గట్లను అంటే సప్పుడు ఎత్తలేదు, అసలు ఎప్పుడు ఏం అడిగినా కూడా మాట్లాడదు. అయితే మా బావ కూడా పెళ్లి కాక ముందు నీ లెక్కలనే ఉండేటోడు అక్క అనుకుంటే నీ స్టోరీ మొత్తం చెప్పిన, ఒక అమ్మాయిని ప్రేమించిండు, లేచిపోదాం అనుకున్నారు, మా మావ ఇట్లా తీసుకొచ్చి నాతో పెళ్లి చేసాడని అన్నీ చెప్పిన. ఏ నీ గురించి ఎప్పుడుతోనే మీ బావ పేరేంది, మీ బావ ప్రేమించిన అమ్మాయి పేరేంది, మరి ఆమెను కాకుండా నిన్నెందుకు పెళ్లి చేసుకున్నాడు అని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసింది. అసలు నాతో నచ్చిన కానీ ఎప్పుడు కూడా మాట్లాడలేదు, కానీ ఇవాళ మాత్రం ఘోరంగా మాట్లాడింది. నాకు మంచిగా అనిపించింది. మళ్ళీ మాట్లాడింది మాట్లాడింది, ఆమెదే ఆమెనే ఇంట్లో పోతాంది. అక్క అక్క ఏమైందని పిలుతాను కూడా అస్సలు పలుకుతలేదు. ఇక ఏం కాదు, ఇన్ని రోజులు మాట్లాడలేదు కదా, ఇవాళ మాట్లాడిందని మంచిగా అనిపించింది. ఇంకో రోజు మాట్లాడతా అని నేను కూడా వచ్చేసిన.
అవునా? మా నువ్వు కూడా ఆమెను అడగపోయినా, నువ్వు కూడా వాళ్ళన్న లవ్ చేసినావా అని?
అయ్యో నేను కూడా అడిగినా బావా, పెళ్లికి ముందు నువ్వెవరినైనా అబ్బాయిని ప్రేమించినావా అక్క అని. అయ్యో లేదురా అని అన్నది. మళ్ళీ నీ స్టోరీ అంతా ఎప్పుడుతోనే అవన్నీ క్వశ్చన్లు వేసుకుంటా ఇంట్లోకి వెళ్ళిపోయింది. నాకెందుకో అనిపిస్తుంది బావా అక్క చెప్పేది అబద్ధం అని. ఎందుకంటే ఎప్పుడు కూడా నీ లెక్కలనే ఏదో ఒకటి ఆలోచించుకుంటూ ఉంటది. ఆమె కూడా నీలాగానే ఎవరినో ప్రేమించి మరి ఆయన మోసం చేసిండా లేకపోతే అక్కనే అద్దనుకున్నదో తెలియదు, కానీ ఎప్పుడు నీ లెక్కలనే ఏదో ఒకటి ఆలోచించుకుంటూ కూర్చుంటది.
అయినా నీకెందుకే అలా గుచ్చి గుచ్చి అడుగుతాను, సపరేట్ ఉండరా నీకు?
అగో అడిగితే ఏమైతుంది బావా?
అసలు అడిగద్దే, వాళ్ళు ఏమో అనుకుంటారు, అవసరమా నీకు?
ఎందుకు అనుకుంటారు, పక్క పొంటి ఇల్లే కదా.
అయినా కూడా అడగద్దు గట్లా, సపరేట్ ఉండాలి. వాళ్ళది వాళ్ళది, మన ఏదో మనది. గట్లా అడిగితే ఏమనుకుంటారు వాళ్ళు?
ఛీ, మా బావకైతే ముక్కు మీద కోపం. పో, నీతో మాట్లాడను నేను.
అంజల ఎందుకు ఎప్పుడు మాట్లాడింది నా పిల్లంతో అంతసేపు మాట్లాడింది? నా లవ్ స్టోరీ ఎప్పుడుతోనే మీ ఆయన పేరేంది, మీ ఆయన ప్రేమించిన వాళ్ళ పేరు ఏం పేరు అని అట్లా ఎందుకు అడిగింది? కొంపదీసి నేను లవ్ చేసిన అమ్మాయి ఈ అమ్మాయి ఒకటేనా? ఇట్లనే చేసి ఇలా నేను ఇంట్లోకి పోయి ఆమెను చూడాలి. అంజలి.